నీలో ఉన్న ఆత్మశక్తి అంచెలు అంచెలుగా పెరగాలి అంటే దానిని పెరగకుండా చేసినటువంటి విషయాలు రెండు ఉన్నాయి. అహంకారము, కోరికలు. దేనివల్ల ఏది? కోరికలు మెయిన్. కోరికల వల్లనే అహంకారం ఉద్భవించింది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక వారం రోజులు టైం ఇద్దాం. ఒక కోరిక తీసుకుందాం. నాకు మటన్ బిర్యానీ ఇష్టం. ఇది ఒక వారం రోజులు అమ్మాయి నీకు టైం ఇస్తున్నాను మటన్ బిర్యానీ. ఎనిమిదో రోజున నుంచి ఎనిమిదో రోజు నుంచి మటన్ బిర్యానీ నా జీవన గమనంలో ఇంకా ఆ పేరు వినబడదు, దాని మీద దృష్టి వెళ్ళదు, దాంతో నాకు సంబంధం లేదు, అది నాకు శత్రువు. అలా ఇంకొకరికి మధువు సేవించటం, మధుపానీయం. బాబు వారం రోజులు మధువు, నీకు వారం రోజులు టైం ఇస్తున్నాను, ఎనిమిదో రోజు నుంచి ఇంకా లేదు, మర్చిపో అని ఇలా ప్రతి కోరికను ఒక వారం రోజులు టైం ఇచ్చి ఎనిమిదో రోజు నుంచి దాన్ని నీవు సమూలంగా అంటే కంప్లీట్గా పరిత్యాగం చేసిస్తే ఇంకా దాని ఊసు, దాని జోలు, దాని మాట నీ నోటమ్మటి రాకూడదు, అటువైపు వెళ్ళకూడదు, దాని గురించి ఎవరికి చెప్పక్కర్లేదు కూడా. ఇలాగ నీవు స్ట్రిక్ట్గా పాటించి ప్రతి కోరికను తీసివేస్తూ పోతే ఒక సంవత్సరం తిరిగినప్పటికీ చూడు నీ ఆత్మశక్తి ఎంత పెంపొందిస్తుందో, ఎంత పెరుగుతుందో, గ్రాఫ్ పైకి వెళుతుంది ఆత్మశక్తి గ్రాఫ్. అహంకారము గ్రాఫ్ డౌన్ అవుతుంది, అహంకారం గ్రాఫ్ డౌన్ అవుతుంది తప్పకుండా. నేను కంపల్సరీగా టై కట్టుకోవాలి, షూ వేసుకోవాలి, లేకపోతే కోట్ వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలి? అవసరం లేదు, నేను దాంతో పుట్టలేదే. అది ఒక వారం రోజులు టైం ఇచ్చి అబ్బాయి అది మన ఇలా చేస్తే ఆత్మశక్తి